చేసేలాగా డెవలప్మెంట్ చూడండి సార్. ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేశాం. ఒక 30 అడుగుల రోడ్లు, ఒక 20 అడుగుల రోడ్లు, కస్టమర్ కి ఒక స్టోనింగ్ రాడ్డు, స్టోనింగ్ రాయి, నెంబర్ ప్లేట్లు ఏ విధంగా అయితే నెంబర్ ప్లేట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తున్నాం సార్. ఫెన్సింగ్ వేసి, గ్రానైట్ రాయితో ఫెన్సింగ్ వేసి, మొక్కలు పెట్టేసి, ఇంకొక 15 డేస్ ఉన్నా కానీ అప్పుడే మొత్తం సిద్ధం చేసేసి కస్టమర్ కి ఒక భరోసా కల్పిస్తూ ఒక డెవలప్మెంట్ లో రారాజైన ఈ మా అపరాజిత కంపెనీలో ఏ విధంగా అయితే నెంబర్ ప్లేట్లు పెట్టి, స్టోనింగ్ పెట్టి, కస్టమర్ వచ్చేసి ఇది నా ల్యాండ్ అని చూసుకునేలాగా, మనసుకు నచ్చేలాగా ఏ విధంగా అయితే కస్టమర్ కావాలో కోరుకుంటాడో, నా ల్యాండ్ చూసి ఇది నా సరిహద్దు రాళ్ళని చూస్తాడో ఆ విధంగానే డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకునేలాగా, ఒక చరిత్రను తిరగరాసేలాగా ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చేస్తున్నాం చూడండి సార్. ఒక్కసారి చూడండి సార్. ఈ ఎర్ర ఒక కుంకుమ కన్నా ఎర్ర, ఈ వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా కలర్ తగ్గింది సార్. ఒక కుంకుమ కన్నా ఎర్రగా ఉండి ఎర్ర నేలలో ఎర్ర బంగారాన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం సార్. ఇది అన్ని కంపెనీలకు అందరికీ సాధ్యం కాదు సార్. ఇది ఒక అపరాజిత ఒక బ్రాండ్ కంపెనీకే సాధ్యం. ఎందుకంటే ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ని ఒక వాళ్ళు పెట్టిన దానికి భరోసాగా ఎన్నో రెట్లు ఇన్కమ్ సోర్స్ ఇప్పియాలని బేసిక్ వచ్చేసి ల్యాండ్ కాస్ట్ సార్. ల్యాండ్ పొదిలికి చాలా చేరువలో వెంచర్ ఉంది. ఇది హైవేకు చాలా చేరువలో the land పక్కన.